శుక్రవారము నాడు చక్కాని మహాలక్ష్మి చేరుతూ వచ్చేను మేడ దగ్గరకు. మెరుపు తీగలు మంచి ముత్యాల కమ్మలు, వగవగా కమ్మలు, వజ్రాల కమ్మలు, పగడాల చేకట్లు భ్రమరాంబకు. జయమంగళం నిత్య శుభమంగళం. శుక్రవారము నాడు చక్కాని మహాలక్ష్మి చేరుతూ వచ్చేను మేడ దగ్గరకు. మా పల్లె సీమలో మగువలందరు గూడి తమ్మునకు నొక చెలియ తలలంటగా, తళకు పాపిడి బొట్టు దగదగా మెరిసేటి దగునమ్మ కామాక్షి తల్లికి పుడు. జయమంగళం నిత్య శుభమంగళం. శుక్రవారం నాడు చక్కాని మహాలక్ష్మి చేరుతూ వచ్చేను మేడ దగ్గరకు. పానకం వడపప్పు పచ్చి ఖర్జూరాలు గంగిరేవి పళ్ళు గైకోను కామాక్షి మధుర మీనాక్షి వెంకాక్షి వేమాక్షి వే. హెచ్చుగల శ్రీహరిపురం కడిమి శెట్టి వారింట బాలకుమార్తెవై బంగారు పువ్వులతో పూజ చేయ. జయమంగళం నిత్య శుభమంగళం. శుక్రవారము నాడు చక్కాని మహాలక్ష్మి చేరుతూ వచ్చేను మేడ దగ్గరకు. మెరుపు తీగలు మంచి ముత్యాల కమ్మలు, వగవగా కమ్మలు, వజ్రాల కమ్మలు, పగడాల చేకట్లు భ్రమరాంబకు.